హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి ఏప్రిల్ 25th date నాడు వీడియో చేస్తున్నాను. మీ ముందున్న వెహికల్ వచ్చేసి మారుతి ఎర్టిగా ZDI plus 2019 model అండి. 50,000 కిలోమీటర్లు తిరిగింది. అన్న వచ్చేసి వీడియో పెట్టగానే నెక్స్ట్ డేనే మనకు అడ్వాన్స్ వచ్చేసింది, హోల్డ్ చేసిన. ఇప్పుడు అమౌంట్ వచ్చేసి కట్టేసి ఒక సీసీ కోసం అని కొంత అమౌంట్ ఆపి వెహికల్ డెలివరీ తీసుకుంటుండు. అన్నది వచ్చేసి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా. అన్న వెహికల్ అయితే ఎట్లుందన్న? నచ్చింది కదా?
సూపర్ అన్న.
వెహికల్ బాగుంది, పర్ఫెక్ట్ ఉంది. చిన్న చిన్న ఒక డోరును చిన్న పెయింటింగ్ అని నేను చెప్పిన అన్నకు. బండి అయితే ఎక్సలెంట్ ఉంది. నేను నిన్న హైదరాబాద్ నుంచి ఎర్టిగా ఉన్న డిజైర్ తీసుకొచ్చాను. 2015 మోడలు డిజైర్ ఉంది, 2014 మోడలు ఎర్టిగా ఉంది, VDI silver colour, ఒకటి గ్రే కలర్. బండ్లు బాగుంటాయి. వాషింగ్కి ఇచ్చిన ఆల్రెడీ. నేను సాయంత్రం వరకు అది అప్లోడ్ చేస్తా. వెహికల్ అయితే అన్నకు డెలివరీ ఇవ్వడానికి ఇప్పుడు రెడీ చేసేసిన. అన్నకైతే డెలివరీ ఇస్తున్నా సిల్వర్ కలర్ వెహికల్. అన్న కంగ్రాచులేషన్స్. ఫోటో వస్తుంది, ఫోటో తీయండి.
తీసిన.
ఓకే అన్న, thank you అన్న, కంగ్రాచులేషన్స్. ఇంకా ఫర్దర్ వెహికల్స్ ఏమన్నా మీకు ఎంక్వైరీ ఉంటే మాకు కాల్ చేయండి, వాట్సాప్లో మీకు మాకు మెసేజ్ చేయండి, మీకు క్యాటలాగ్ వస్తుంది, లొకేషన్ కూడా వస్తుందండి. ఇదండి డీటెయిల్స్ వచ్చేసి. Upcoming vehicles petrol vehicle Dzire vehicle 2021 model కూడా అవైలబుల్ ఉంది. స్విఫ్ట్ వెహికల్ కూడా అప్కమింగ్ వెహికల్స్ ఉన్నాయండి. మన దగ్గర ఉన్న వెహికల్స్ అయితే మనకు జస్ట్ హాయ్ అని సెండ్ చేస్తే క్యాటలాగ్ వస్తుంది. మన వాట్సాప్లో కూడా చెక్ చేసుకోవచ్చు అండి బిజినెస్ అకౌంట్లో. Thank you for watching HAMSINI CARS. Please subscribe. ఒకసారి ఇప్పుడు కట్ చేసిన.